పారిపోకుండా ఒక నిమిషం ఆగు.
మచ్చా నీకు లేకదంటగా.
చూసినావు నువ్వు ఎంత పొడుగుంటుందా? ఈ మగోడు వచ్చిన తల్లా నుంచి తీస్తూనే ఉన్నాడు. ఏమనుకుంటున్నావు రా నువ్వు నా గురించి? నేను బెలకాయ గుడి చూపిస్తా, తీస్తావా?
కింగులాంటి నిన్ను సొత్తే మనసవుతాంది.
రానంటూనే చిన్నదో చిన్నదో, బంగారు గుడికొచ్చే చిన్నదో చిన్నది.
సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో.
పొల్లుదాం ఫస్ట్ మచ్చా.
నా మట్ట గురించి.
రాజా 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 మన్మథ రాజా చేసే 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 మల్ల.
ఏమైంది మచ్చా?
రే అంటా ఉండదు అదే.
ఎస్ చెప్పిందా నో చెప్పిందా నీకు?
నో చెప్పిందా మచ్చా?
ఎస్ చెప్పిందా నో చెప్పిందా?
నువ్వే చెప్పింది.
నీకేం తక్కువ నువ్వు?
ఉండు, అంతే అడిగేసి వస్తా.
పిలిచి అడుగుతా ఉండు. నో చెప్పావా? నో చెప్పావా? ఏం తక్కువ మచ్చ నో చెప్పావట?
నాకు వద్దు, నాకు నచ్చలే.
నచ్చలేదా? ఏ అందం లేదా?
ఏం నచ్చలేదు మ్యా నాలో నీకు?
ఏంటే ఆ లుక్ ఏంటే? మొఖం చూడు, ఇద్దరు మొఖం అని.
కలర్ లేదా?
నల్లగున్నావు.
హైట్ లేదా?
నల్లగా.
చదువు లేదా?
నల్లగా ఉంటే ఏమి?
తెలివి లేదా?
నీకు కూడా నల్లగానే ఉంటుంది.
ఆ?
నల్లగా పట్టుకోను నచ్చలేదు ఎందుకు?
ఏ దాని నువ్వు నాకు
I love you అంటే.
లవ్ you Maccha.
ఆ, సూపర్. చెయ్యి.
ఉండు.
కళ్యాణం.
I love you too.
I love you Maccha, I love you.
అది అది.
Super మచ్చా. ఏయ్ సూపర్ అయిపోయింది.
పారిపోకుండా అయిపోయింది ఆగు.
మచ్చాకి లేకదంట.
నేను పట్టుకునేసానులే.
పారిపోకుండా ఒక నిమిషం ఆగు.
మచ్చా నీకు లేకదంటగా.
నా
నేను అనలే. అమ్మా, విద్యు పక్కన పెడతాను. విద్యు విద్యు.
అమ్మా అమ్మా ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఈ బిడ్డ ఈ మగోడు వచ్చిన తల్లా నుంచి తీస్తూనే ఉన్నాడు. ఏమనుకుంటున్నావు రా నువ్వు నా గురించి? నేను బెలకాయ గుడి చూపిస్తా, తీస్తావా?
కింగులాంటి నిన్ను సొత్తే మనసవుతాంది.
నా ఫీల్ అవ్వద్దు, ఫీల్ అవ్వద్దు.
కంటెంట్ సూపర్ వచ్చింది అసలు.
అన్నా ఫీల్ అవ్వద్దు.
మచ్చా స్నానం చేయి ఫస్ట్.
ఏయ్
ఇది మీ ఆవిడ ఎక్కడ ఉంది మచ్చా?
ఏమో దాని పక్కలోనే అమ్మ.
పెళ్ళైన గంటకు వదిలేసి వెళ్ళిపోయిందా?
నేను కొట్టుకునేస్తాను వీళ్ళ గురించి.
పెళ్ళైన గంటకు వదిలేసి వెళ్ళిపోయిందా?
అవునరా ఇరు నా కొడక,
నేనేం చేశాను మచ్చా? నీకు పెళ్ళి చేసి తప్పు చేశానా?
కూతు నా కొడక.
మీ ఇద్దరు పెళ్ళి చేశాను.
చేస్తున్నాడు.
ఈ పిల్ల నేను వదిలేసి ఎందుకు, ఏం తక్కువ నీలో?
అవును. ఆ ఏమో ఆ అడుగు దాన్ని నువ్వు.
ఫస్ట్ నైట్కి ఏ ఊరు వెళ్తావు మచ్చా? ఢిల్లీ?
సత్యం ముందు మొహం కడుక్కో, పొల్లు దొంగ.
ప్రాణం పోతున్నది కాసేపు
సత్యాన్ని పొల్లు దొంగకున్నావా?
నీకు
నీవే సార్ మచ్చా.
నేను కొట్టుకుంటారా ఆర్తినే నా కొడక, నా కొడక, నీ అమ్మ, నీ అమ్మ.
ఇదేమిటబ్బా కుదించు కొడితే కుంచుడు కారిందే.
అన్నాను అసలు ఏమైనా?
ప్లాట్ఫారం నా కొడక.
అది అంది దాన్ని అను, నన్ను ఎందుకు తిడుతున్నావు?
ఏంచా
నేను ఏమైనా అన్నానా?
ఉండు ఉండు, రా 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 అన్న రానా.
వచ్చిన.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఏంచా
కంటెంట్ మచ్చా, నీ దండం పెడుతున్నాను.
ఏంది కంటెంట్? మా తిరిగి చూడు అసలు.
చెల్లంతా చూడమంటున్నావు, తప్పు కదా
నువ్వు డైవర్ట్ అవుతున్నావు మచ్చా, ఈడ నీ టార్గెట్.
మచ్చ. లెగదంతగా మచ్చ
అబ్బా నడుము చూసా చూసా తాకి చూడు, రాను రానంటూ నీ
ఎంత
నడుము పట్టుకో మచ్చ, ఇలా పట్టుకో.
చిన్నదో చిన్నదో రాముడు గుడికొచ్చే చిన్నదో చిన్నది.
సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో.
ఇగో పోతుంది
సబా సూపర్ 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 రా.
పోతుంది. నేను పట్టుకుంది
నన్ను కాదు ఆడిది.
తీస్తున్నా. ఇగో
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
తక్కువని గిక్కువని అందరిలో ముందరని చాటుకొచ్చి చిందులేసే చిన్నది.
ఇగో ఇగో ఇగో.
మచ్చా, ఇంత అందమంటే ముసలిదాన్ని ఎవరన్నారు?
ఏమో నేనైతే అనలా, అన్నానా
చూడు ఎంత బాగుంది అసలు, జయప్రదలా ఉందా?
అన్నానన్న ముసల్దానే.
కూర్చోదేవా.
ఆ నాలుగుకి శుద్ధి పద్ది ఉండదు. ఏ నిమిషానికి ఏ సెకండ్కి ఎలా ఏం మాట్లాడతారు? నేను ఏం చెప్తాను చెప్తాను?
నేను ఏ రోజైనా నేను ముసల్దానా అన్నానా?
అనలే, నువ్వు
చూడు ఎలా ఉంది చూడు.
నా జన్మంలో నీ
అనలేదు.
అనలేదు.
జన్మంలో నీకు ఇంకా సూపర్ ఫిగర్ నువ్వు.
పళ్ళు ఒక ఫస్ట్ మచ్చా.
నా మాట
మచ్చా, ప్లీజ్ మచ్చా, నేను ఉన్నాను, నేను ఉన్నాను. Content, content, content.
మచ్చా ఏం చెప్పావు?
ఏమనుకుంటున్నావు నీ గొల్లి గోగా చంపేస్తా నీ తల్లి.
మా మచ్చానికి ఇలా వచ్చి పట్టుకోవాలి, ఇలా పట్టు, మా మచ్చాన్ని పట్టుకో.
అలా పట్టుకో.
అమ్మా వదులమ్మా, ప్రాణం పోతున్నది.
చాలే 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 మచ్చా.
ఏయ్.
లేనా?
నా బ్యాగ్ రోజు నాశనం అవుతుంది. అటు జరుగు, పక్క జరుగు.
నెత్తి మీద కొట్టి నన్ను కొట్టించారు.
ఇక్కడ ఏం కాలేదు, ఏం కాలేదు.
ఎక్కడ?
ఇప్పుడు నా బ్యాగ్ మీద పడ్డాడు, నా బ్యాగ్
కొట్టిండా?
ఆయన వదిలి కొట్టారు తెలుసు.
కొడుతున్నాడే, లాగుతున్నాను, దాని మీద పడిపోతున్నాడు పిచ్చి పూక.
ఈ దాని మీద కొట్టి నన్ను కొట్టించావు.
దాని మీద పడిపోతున్నాడు అంటే అందుకే లాగినా.
కంటెంట్.
ఆ,
సరే సరే, లాగా.
రాక్షసులకు లేస్తావు.
మధ్య ఎలా కొట్టారు?
నువ్వు ఎందుకు వస్తున్నావు?
కొడుకు.
నువ్వు ఎందుకు నెంబడి?
నేను వెళ్ళాలి.
ఈ విజ్జు రమ్మన్నాడు, విజ్జు రమ్మన్నాడు, విజ్జు.
నీ దిమాగ్ లేదా? నీకు ఉండాలి కదా తెలివి.
వచ్చిండా సైంటిస్టు.
లాగానే.
నువ్వు లోపల బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు. లేవు.
ఆమా, నేను లెగితా కాలు బాగాలేదు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut area, ఒక పెద్ద హాల్ తో పాటు మీకు 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతేకాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.